ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ముప్పైవ తేదీన సాయంత్రం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి బుధుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ సింహరాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకుడికి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో శని వక్రించి సంచారం చేస్తున్నాడు. పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు. అలాగే షష్టమంలో బుధుడు సంచారం చేస్తున్నాడు. అలాగే షష్టమంలో గురుడు సంచారం చేస్తున్నాడు. అలాగే సప్తమంలో రవికేతువులు సంచారం చేస్తున్నారు. అలాగే షష్టమంలో శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు. మరి కుజుడు అష్టమంలో సంచారం చేస్తున్నాడు. మరి ఈ ముప్పైవ తేదీ నుంచి బుధుడు సప్తమం అంటే సింహరాశిలోకి వస్తున్నాడు. ఈ సింహరాశిలో ఆల్రెడీ రవిని రవి కేతువు ఈ రెండు గ్రహాలు ఉన్నాయి. ఈ రెండు గ్రహాలతో వచ్చి బుధుడు కూడా అక్కడికి చేరుతున్నాడు సప్తమ స్థానానికి. ఈ సప్తమ స్థానాల్లోకి చేరటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు కుంభరాశి వాళ్ళకి సప్తమ స్థానంలోకి వెళ్తున్నాడు. పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు సప్తమ స్థానంలోకి వెళ్ళటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఖచ్చితంగా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఇతరులతో అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏం మాట్లాడినా కూడా అది తప్పు అయిపోతుంది. ఏం మాట్లాడినా కూడా మీకు అది నేరం అయిపోతున్నట్టుగా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది.
అలాగే ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు బాగా పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ యొక్క వేడి యొక్క వేడి వేడి చేసి అనేక రకమైన సమస్యలు, వేడి చేయటం వల్ల శారీరకంగా అనేక అనేక రకమైన సమస్యలు మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులైతే ఆ పై అధికారుల యొక్క ఆగ్రహాన్ని చవి చూడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల ఉద్యోగస్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా పై అధికారులకి కోపం రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ పని ఏదో మీరు చేసుకోవాలి, మీ పని ఏదో మీరు చిత్తశుద్ధితో నిబద్ధతతో పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల పనుల్లో మీరు జోక్యం చేసుకోవద్దు. మీ పై అధికారులు మీకు ఏమైతే పనులు ఇచ్చారో అవి ఆ టార్గెట్స్ని మీరు ముగించడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కాకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో జీవిత భాగస్వాములు, వారి వారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీకు అనారోగ్య సూచనలు మీకు కానీ మీ పార్ట్నర్స్కి కానీ అనారోగ్య సూచనలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ పూర్వీకులకు సంబంధించిన స్థిరాస్తులకు సంబంధించి ఖచ్చితంగా ఆ యొక్క స్థిరాస్తులకు సంబంధించి ఆ సమస్యల పరిష్కారం కావు. ఆ సమస్యల పరిష్కారం కాకుండా ఏదో రకంగా మిమ్మల్ని మానసికమైన ఆందోళనకు గురి చేస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ ఈ కాలంలో ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు లూజ్ కాకూడదు, ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోకూడదు, ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పై అధికారులతో కూడా మీకు మనస్పర్ధలు రావడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పిల్లలతో కూడా మీరు అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి. ఆత్మవిశ్వాసంతో మీరు అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోకూడదు. అలాగే ఆదాయం కూడా మీకు అంతంత మాత్రంగానే ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఖర్చులు మాత్రం బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఒక రకమైన మానసికమైన వ్యధ మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇతరులతో పోల్చుకోవద్దు. నిత్యము కూడా దైవనామస్మరణం చేయాలి. ఇతరులతో పోల్చుకోకండి. మీ పని ఏదో మీరు చేసుకుంటూ పోండి. మీ పని ఏదో మీరు చిత్తశుద్ధితో చేసుకుంటూ పోండి. ఆత్మవిశ్వాసంతో చేసుకుంటూ పోండి. దానివల్ల ఆ మేలు జరుగుతుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విద్యార్థులు కూడా ఈ కాలంలో చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఆర్థిక విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, అలాగే ఆరోగ్య విషయంలో కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విఘ్నేశ్వర ఆరాధన కూడా మీరు క్రమం తప్పకుండా చేయండి. అలాగే సూర్యాష్టకాన్ని కూడా మీరు నిత్యము కూడా చదువుతూ ఉండండి. దానివల్ల చాలా వరకు మేలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.